Hello friends, welcome to A H T times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. అయితే ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ఇస్తున్నాను. ఈ లింక్ ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి ఏమేమి చేసుకోవచ్చు ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక ఆధార్ కార్డులో అవసరం లేదు. ఇక్కడ మనకు డిజిటల్ ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశ ప్రజలకు కీ కీలకమైనటువంటి గుర్తింపు పత్రంగా మారినటువంటి ఆధార్ కార్డును ఇకపై మీ జేబులో పెట్టుకో పెట్టుకొని అయితే తిర తిరగాల్సి అయితే పని లేదు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడెప్పుడు కావాలంటే మనకు యాప్లో అయితే ఒక యాప్ అనేది ఓపెన్ చేసి ధృవీకరించుకోవచ్చు. మీ ఆధార్ కార్డుకు సంబంధించి మరింత సెక్యూరిటీ ఇచ్చేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుందండి కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఆధార్ కార్డు అన్ని పనులను తప్పనిసరిగా మారింది. ప్రభుత్వం అలాగే ప్రైవేటు పనులన్నిటికీ ఆధార్ కార్డు అయితే ఉండాల్సిందే. బ్యాంకింగ్ పనులు, ట్యాక్స్ చెల్లింపులు, ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి, అలాగే మనకు ఆరోగ్య సేవలు, ఇలా ఏదైనా కానీ మనకు ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే చూపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అదే సమయంలో మనకు ఆధార్ కార్డు దుర్వినియోగం ఘటనలు కూడా అయితే పెరుగుతున్నాయి. ఈ క్రమంలో మీ యొక్క ఆధార్ కార్డు ఎప్పటికప్పుడు కొత్త విధానం అనేది ప్రవేశపెడుతుంది. సో ఇప్పుడు కొత్తగా ఆధార్ యాప్ లాంచ్ చేసింది. ఇటీవల జరిగినటువంటి ఆధార్ సం సంవాద్ త్రీ పాయింట్ జీరో కార్యక్రమాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం సమాచార సాంకేతిక శాఖ మంత్రి మనకు అశ్విని వైష్ణవ్ కొత్త ఆధార్ యాప్ను అయితే ప్రకటించారు. సో దీని కారణంగా మనకు హోటల్ రూమ్స్ బుకింగు లేదా మనకు ట్రావెలింగు ఇతర పనుల కోసం కూడా అయితే ఆధార్ జిరాక్స్ తీసుకోవాల్సిన పని అయితే లేదు. సో మొబైల్ యాప్ ద్వారా గుర్తింపు ప్రక్రియ పూర్తిగా అయితే చేసుకోవచ్చు. సో దీనివల్ల పూర్తిగా ఆధార్ వెరిఫై ఎవరికి షేర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో మీ డేటా సెక్యూర్గా అయితే ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అనా మనకు అనధగా అనా అనాధికారిక లీక్ అవ్వదు. సో డాక్యుమెంట్స్ ఫోర్జరీ కూడా అయితే జరగదని చెప్పేసి ఇక్కడ అయితే చెబుతున్నారు. ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్లో ఈ యాప్ అనేది ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో వెంటనే మనకు ఫేస్ స్కానింగ్ ద్వారా అయితే లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు ఉన్నటువంటి ప్రదేశంలో క్యూఆర్ కోడ్తో కూడా అయితే స్కాన్ చేసుకోవచ్చు. సో ఆ తర్వాత మనకు IT మనకు ఐడి కోసం సెల్ఫీ తీసుకోవాల్సిన అప్డే అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది యూపీఐ ఐడిలో మనకు మీ డేటా అనేది వెరిఫై అయితే అవుతుంది. సో ఆ తర్వాత మీకు కావాల్సినటువంటి సేవలు ఈ యాప్ ద్వారా మీరు అయితే పొందొచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇక మీరు ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు జిరాక్స్ షాపుల్లో షేర్ చేసి మీరు అక్కడి నుంచి జిరాక్స్ కాపీస్ సెలెక్ట్ చేసి తీసుకొని మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో దీనికి మనకేంటంటే ఆన్లైన్లోనే మనము ఈజీగా చేసుకోవచ్చు. సో క్యూఆర్ కోడ్తో అని ఇక్కడ చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.